Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ స్టేట్ సిలబస్ తెలుగు వాచకంలోని మూడు నుండి పది తరగతులలోని పాత్రలను ఇప్పుడు తెలుసుకుందాం. మూడు నుండి పది తరగతులలోని పాత్రలు. ముందుగా మూడవ తరగతి ప్రధాన పాఠ్యాంశాలలోని పాత్రలు. మర్యాద చేద్దాం, పరమానందయ్య శిష్యుడు పేరయ్య, మంచి బాలుడు, ముసలమ్మ బడి పిల్లలు, నా బాల్యం, నాజర్, అబ్దుల్ అజీజ్, ఖాదర్ నాజర్ గారి గురువు, షేక్ మస్తాన్ నాజర్ తండ్రి, గారపాడు తాత, పొడుపు విడుపు, గిరి సూరి, గిరి తమ్ముడు, సీతి వెంకి, మేమే మేకపిల్ల, మేమే మేకపిల్ల, తొలి పండుగ, రవి లత, రవి అక్క, శామ్యూల్, ఆనంద్, కరీముల్లా, రంగయ్య తాత. ఈ మాసపు కథలు పాత్రలు. జింక ఈసఫ్ కథ, జింక సింహం, వికటకవి, రామయ్య లక్ష్మమ్మ దంపతులు, రామకృష్ణుడు కుమారుడు, కాళికాదేవి, బుద్ధిబలం పంచతంత్ర కథ, భాసురకం సింహం, కుందేలు అడవిలో జంతువులు, బావిలో నీళ్లు, అక్బర్ బీర్బల్ మంత్రి, రైతు జమీందారు, దిలీపుని కథ పురాణ కథ, దిలీప మహారాజు, సుదక్షిణాదేవి, వశిష్ఠుడు, నందిని ఆవు, రఘు మహారాజు సింహం. నక్కయుక్తి జానపద కథ, నక్క ముసలి. నాలుగవ తరగతి ప్రధాన పాఠ్యాంశాలలోని పాత్రలు. గోపాల్ తెలివి, ఢిల్లీ సుల్తాన్ జయచంద్రుడు, మాల్వారాజు, గోపాల్ విదూషకుడు, పరివర్తన, రాము కాకి తేనెటీగ చీమ, ముగ్గుల్లో సంక్రాంతి, అనూష ఆదిత్య అత్తమ్మ, రాజు కవి, రవి తాతయ్య, బారిస్టర్ పార్వతీశం, పార్వతీశం మార్సెల్స్ హోటల్ బంట్రోత్. ఈ మాసపు కథలు పాత్రలు. తెలివైన దుప్పి జాతక కథ, బోధిసత్వుడు దుప్పి, విందు సూర్య చంద్రవాయువులు, తల్లి నక్షత్రం, కందిరీగ కిటుకు, కందిరీగ సింహం ఏనుగు అడవిలోని జంతువులు, ఉపాయం ఇతిహాసపు కథ. భీష్ముడు, ద్రోణాచార్యుడు, భీముడు, అర్జునుడు. ఏ కాలుది నేరం మర్యాద రామన్న కథల్లోనిది. రామన్న నలుగురు అన్నదమ్ములు. నకిలీ కన్ను నజీరుద్దీన్ కథల నుండి. మౌల్వీ నజీరుద్దీన్ ధనికుడు. పేను నల్లి నీతి చంద్రిక నుండి. పేను నల్లి. అత్యాస పంచతంత్ర కథ. వేటగాడు, లేడీ, పంది. పాము నక్క మరణించాయి. దెబ్బకు దెబ్బ నీతి కథల నుండి. రైతు, రైతు కూతురు, వ్యాపారి. ఇప్పుడు ఐదవ తరగతి ప్రధాన పాఠ్యాంశంలోని పాత్రలు. సాయం రవి రాఘవ, రవి నాన్న అమ్మ. కొండవాగు జావేద్ వెంకట్. It is పండుగ క్రాంతి అక్షయ పెదనాన్న. మంచి బహుమతి వియాన్ శ్రీను. ఈ మాసపు కథలు పాత్రలు. చిక్కు ప్రశ్న వివేకవంతమైన జవాబు రాజు వెన్నెల. మూడు చేపలు దీర్ఘదర్శి ప్రాప్తకాలజ్ఞుడు దీర్ఘసూత్రుడు. ఆరవ తరగతి ప్రధాన పాఠ్యాంశాలలోని పాత్రలు. తృప్తి పూర్ణయ్య బావగాడు సుబ్బయ్య. సమయస్ఫూర్తి రోమశుడు పిల్లి. ఫలితుడు ఎలుక. చంద్రకుడు గుడ్లగూబ. వేటగాడు. మమకారం రాజు కథకుడు సుగుణ. రాధ సీత చెల్లెలు. సీత రాజు భార్య. సత్యం రాజు స్నేహితుడు. బుజ్జి చిన్న సత్యం కొడుకులు. ధర్మ నిర్ణయం రాకుమారుడు యువకుడు. రాజు మాధవవర్మ. త్రిజట స్వప్నం త్రిజట సీత హనుమంతుడు రాక్షస స్త్రీలు. డూడు బసవన్న బసవయ్య కొడుకులు. పాఠాంతపు కథలు పాత్రలు. మాతృదేవోభవ పితృదేవోభవ. పరమశివుడు పార్వతీదేవి. వినాయకుడు కుమారస్వామి. కుచేలోపాఖ్యానం కుచేలుడు శ్రీకృష్ణుడు రుక్మిణి. స్ఫూర్తి విక్రమసేనుడు మగధరాజు. సాలీడు టోపీల వ్యాపారి కాశీనాథుడు టోపీల వ్యాపారి. పిచ్చుక నేర్పిన పాఠం జ్ఞాని యువకుడు. గురి విక్రమసేనుడు రాంభట్టు.
ఏడవ తరగతి ప్రధాన పాఠ్యాంశాలలోని పాత్రలు. మాయా కంబళి, ఆత్మానందుడు, చండీదత్తుడు, చంచల, విక్రముడు, బిచ్చగాడు. మర్రి చెట్టు, నరసింహులు, పంచాయతీ ప్రెసిడెంటు. కప్పతల్లి పెళ్ళి, చావలి బంగారమ్మ, ఇంద్రుడు. యద పోలమ్మ. ప్రియమిత్రునికి సంజీవ్ దేవ్, శ్రీనారాయణరాజు. బాలచంద్రుని ప్రతిజ్ఞ, ఐతమ్మ బాలచంద్రుని తల్లి. అన్నమ్మ నలగామరాజు. పాఠాంతపు కథలు పాత్రలు. మనిషి జాంతస్ ధనవంతుడు, ఈసఫ్ బానిస. సత్యవ్రతం హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు. ఆచరించి చూపాలి రామకృష్ణ పరమహంస, బాలుడు బాలుని తల్లి. ఆశాపాత్ర ఇంద్రసేనుడు బిచ్చగాడు. సంకల్పబలం టిట్టిభము లకుముకిపిట్ట. గురుభక్తి ధౌమ్య మహర్షి ఆరుణి. రంతిదేవుడు రంతిదేవుడు. ఎనిమిదవ తరగతి మాతృభూమి సుధీర్, పద్మజ, రాజారావు సుధీర్ తల్లిదండ్రులు. వీర చంద్రమ్మ, రోసయ్య వీర తల్లిదండ్రులు. పయనం సరసమ్మ, గంగన్న భార్యాభర్తలు. నారాయణ, వెంకటలక్ష్మి కొడుకు కోడలు. వెంకటస్వామి, రామప్ప పెద్ద రైతులు. ఆతిథ్యం భీష్ముడు, ధర్మరాజు, ముచుకుందుడు, శుక్రాచార్యుడు, పావురం, వేటగాడు. తొమ్మిదవ తరగతి ధర్మబోధ విశ్వామిత్రుడు, మేనక, కణ్వ మహాముని, శకుంతల, దుష్యంతుడు, భరతుడు. స్నేహం శ్రీకృష్ణుడు, కుచేలుడు, శ్రీరాముడు, సుగ్రీవుడు, ద్రుపదుడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు. తీర్పు దేవదత్తుడు, సిద్ధార్థుడు. ఇల్లెలకగానే శారద ఇల్లాలు, వెంకటస్వామి భర్త, ప్రమీల శారద స్నేహితురాలు. ప్రియమైన నాన్నకు కృష్ణమూర్తి తండ్రి, బాల కూతురు. ఏ దేశమేగినా ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ. రూబెన్, రిచెల్, రూత్కాప్ట్, హూబర్, మోడే, ప్రో, క్లారా, కాసామిరోనస్. ఇప్పుడు పదవ తరగతి ప్రత్యక్ష దైవాలు కౌశికుడు, ధర్మవ్యాధుడు, మార్కండేయ మహర్షి ఇల్లాలు.
బతుకుగంప ఎల్లమ్మ సాయిలు రచయిత్రి. చేజారిన బాల్యం రచయిత శీలా వీర్రాజు, ప్రకాశ్రావు, అప్పారావు, రామ్మూర్తి. జీవని లలిత, జీవని, విశ్వనాథం, మణిభూషణ్. రాజధర్మం యమునాచార్యుడు కుమారుడు. కన్యాశుల్కం వెంకమ్మ అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు. బుచ్చమ్మ చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం, గిరీశం కరటక శాస్త్రి. యుద్ధ విజేత శాక్యులు సిద్ధార్థుడు. సూక్తి సుధ తాళ్లపాక అన్నమాచార్యుడు.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.